Welcome to Emily Academy Hyderabad. This is Doctor Moses. ఈ వీడియో చివరి వరకు చూస్తే స్కిన్నర్ ప్రయోగంలో రీఇన్ఫోర్స్మెంట్ షెడ్యూల్ అంటే ఏమిటి, ఈ నాలుగు రకాల రీఇన్ఫోర్స్మెంట్ షెడ్యూల్ పైన TET, D S C, hostel welfare officer, deputy ఓకి సంబంధించి ప్రశ్న వస్తే ఎలా ఆన్సర్ చేయాలో తెలుసుకుంటారు. మీకు తెలుసు, స్కిన్నర్ ప్రయోగంలో ఆకలిగా ఉన్నటువంటి ఒక ర్యాట్ స్కిన్నర్ బాక్స్లో ఒక స్విచ్ని ఆపరేట్ చేసినప్పుడు ఒక ఆహారపు గుళిక, పెల్లెట్ ఆఫ్ ఫుడ్ను అది రిసీవ్ చేసుకున్నది. ఇక్కడ స్టూడెంట్ ఎవరంటే rat. Learning situation Skinner box. ఈ ర్యాట్ యొక్క రెస్పాన్స్కు, ప్రతిస్పందనకు రీఇన్ఫోర్స్మెంట్, పునర్బలనం ఇవ్వడం వల్ల ర్యాట్ మీట నొక్కడం అనేటువంటి రెస్పాన్స్ను, స్విచ్ని ఆపరేట్ చేయడం అనేటువంటి రెస్పాన్స్ను నేర్చుకోగలిగింది. చాలా సింపుల్. ఈ థియరీ ఆధారంగా స్వీయ అభ్యసనం, సెల్ఫ్ లెర్నింగ్కు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. స్కిన్నర్ ప్రకారం ఏదైనా జీవి చేసే ఒక ప్రతిస్పందనకు రీఇన్ఫోర్స్మెంట్ మనం ఇస్తే, ఒక బహుమతి ఇస్తే, ఒక రివార్డ్ ఇస్తే ఆ ప్రతిస్పందన తిరిగి పదే పదే కనిపిస్తుంది. ఈ సిద్ధాంతంలో రీఇన్ఫోర్స్మెంట్ షెడ్యూల్, ఒక ప్రయోగం జరుగుతున్నప్పుడు రీఇన్ఫోర్స్మెంట్ అనేది నాలుగు రకాలుగా ఇవ్వడం జరిగింది. ఎలుక ఇక్కడ నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే స్విచ్ నొక్కడం. ఈ స్విచ్ నొక్కిన ప్రతిసారి ప్రతిసారి ఆహారపు గుళికలు ఇస్తే, ఎవ్రీ టైం, ఇది నిరంతర పునర్బలనం, కంటిన్యూస్ రీఇన్ఫోర్స్మెంట్. ఒకవేళ ఎలుక మీట నొక్కిన ప్రతిసారి ఈ కప్పులో నుంచి ఆహారపు గుళిక అది అందుకోగలిగిందంటే అది నిరంతర పునర్బలనం. If rat receives food after every response, it is continuous reinforcement, నిరంతర పునర్బలనం. ఒకవేళ ప్రతి ఐదు ప్రతిస్పందనలకు లేక ప్రతి పది ప్రతిస్పందనలకు ఈ ఎలుకకు ఆహారపు గుళికలిస్తే అది స్థిర నిష్పత్తి పునర్బలనం, fixed ratio reinforcement. If rat receives reward after every few responses, it is called fixed ratio. మొదటిది ప్రతి ప్రతిస్పందనకు మీట నొక్కిన ప్రతిసారి ఆహారపు గుళిక అందుకుంటే అది నిరంతర పునర్బలనం. ప్రతిసారి కాకుండా ప్రతి కొన్ని ప్రతిస్పందనలకు ఒక ఐదు సార్లు మీట నొక్కిన తర్వాతను, పదిసార్లు మీట నొక్కిన తర్వాతను, స్విచ్ నొక్కిన తర్వాత ఈ యొక్క రీఇన్ఫోర్స్మెంట్ ఆహారాన్ని ఇవ్వగలిగితే అది స్థిర నిష్పత్తి పునర్బలనం. ఇక్కడ ప్రతిస్పందనలను బట్టి కాకుండా కాలాన్ని బట్టి పునర్బలనం ఇస్తే అది ఎన్నిసార్లు మీట నొక్కిందని కాకుండా ఈ ఎక్స్పెరిమెంట్ జరుగుతున్నప్పుడు ప్రతి రెండు నిమిషాలకు ఒకసారో, మూడు నిమిషాలకు ఒకసారో, నాలుగు నిమిషాలకు ఒకసారో ఆహారపు గుళిక ఇస్తే, రీఇన్ఫోర్స్మెంట్ ఇస్తే దీన్ని మనం స్థిర కాల వ్యవధి పునర్బలనం అంటాం, ఫిక్స్డ్ టైం ఇంటర్వల్ రీఇన్ఫోర్స్మెంట్. ఇప్పుడు మూడు పునర్బలనాలు మీకు చెప్పాను. మొదటిది నిరంతర పునర్బలనం. ఎలుక మీట నొక్కిన ప్రతిసారి పునర్బలనం ఇవ్వడం, దీన్ని మనం కంటిన్యూస్ రీఇన్ఫోర్స్మెంట్ అంటాం. రెండవది స్థిర నిష్పత్తి పునర్బలనం, ఫిక్స్డ్ రేషియో రీఇన్ఫోర్స్మెంట్. ఇక్కడ ప్రతిసారి పునర్బలనం ఇవ్వకుండా, ప్రతిసారి ఆహారం గుళిక ఇవ్వకుండా ఎలుక మీట నొక్కిన కొన్ని ప్రతిస్పందనలకు ప్రతి ఐదు సార్లు మీట నొక్కినప్పుడు, ఆరు సార్లు మీట నొక్కినప్పుడు, ఏడు సార్లు మీట నొక్కినప్పుడు సో పునర్బలనం ఇస్తే దాన్ని స్థిర నిష్పత్తి పునర్బలనం అంటాం. స్థిర కాల వ్యవధి పునర్బలనం, ఇక్కడ కాలాన్ని బట్టి, ప్రతిస్పందనలను బట్టి కాదు, కాలాన్ని బట్టి. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ప్రతి రెండు నిమిషాలకు, మూడు నిమిషాలకు లేక నాలుగు నిమిషాల తర్వాత ఒక ఆహారపు గుళిక ఎలుకకు అందిస్తే ప్రతిస్పందనను బట్టి కాకుండా కాలాన్ని బట్టి ఆహారపు గుళిక ఇస్తే అది స్థిర కాల వ్యవధి పునర్బలనం, ఫిక్స్డ్ టైం ఇంటర్వల్ రీఇన్ఫోర్స్మెంట్. ఒకవేళ ఒక లాటరీ పద్ధతిలో ప్రయోగం జరుగుతున్నప్పుడు ఎలుక మీట నొక్కుతూ ఉంటుంది, అది ఒక ఫిక్స్డ్ టైం కాకుండా ఏదో ఒక ప్రతిస్పందనకు, ప్రతిసారి కాదు, ప్రతి ఫిక్స్డ్ రెస్పాన్సెస్ తర్వాత కాదు, ఒక లాటరీ మాదిరి ఎప్పుడు వస్తుందో తెలియదు కనుక దీన్ని చరశీల పునర్బలనం అంటాం, variable reinforcement. So variable reinforcement అంటే చూడండి, ప్రతిసారి పునర్బలనం ఇవ్వం, ప్రతి కొన్ని ప్రతిస్పందనలకు పునర్బలనం ఇవ్వం, అట్లనే ఫిక్స్డ్ టైంను బట్టి కూడా పునర్బలనం ఇవ్వం. అన్ఎక్స్పెక్టెడ్ టైంలో అన్ఎక్స్పెక్టెడ్ రెస్పాన్స్కి పునర్బలనం ఇస్తే దానిని చరశీల పునర్బలనం, వేరియబుల్ రీఇన్ఫోర్స్మెంట్ అంటాం. కనుక స్కిన్నర్ ప్రయోగంలో రీఇన్ఫోర్స్మెంట్ ఇచ్చే విధానం నాలుగు రకాలు. ఈ నాలుగు రకాలు మీరు చూడకుండా చెప్పడానికి ట్రై చేయండి. మొదటిది నిరంతర పునర్బలనం, కంటిన్యూస్ రీఇన్ఫోర్స్మెంట్. గుర్తుపెట్టుకోండి, ప్రతి ప్రతిస్పందనకు పునర్బలనం లభించడం. రెండవది స్థిర నిష్పత్తి పునర్బలనం, ప్రతి కొన్ని ప్రతిస్పందనలకు పునర్బలనం లభించడం. మూడవది స్థిర కాల వ్యవధి పునర్బలనం, ఇక్కడ ఫిక్స్డ్ సెకండ్స్ తర్వాత, ఫిక్స్డ్ మినిట్స్ తర్వాత ఒక పునర్బలనం లభించడం, టైంను బట్టి పునర్బలనం ఇవ్వడం. లాస్ట్ చెప్పుకున్నాం మనం చరశీల పునర్బలనం, వేరియబుల్ రీఇన్ఫోర్స్మెంట్. ఇక్కడ ప్రయోగం జరుగుతున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ టైంలో ఎలుక చేసిన ఒక ప్రతిస్పందనకు, అన్ఎక్స్పెక్టెడ్ టైంలో ఎలుక చేసిన ఒక ప్రతిస్పందనకు పునర్బలనం ఇస్తే అది వేరియబుల్ రీఇన్ఫోర్స్మెంట్. ఈ నాలుగు పాయింట్స్ ఆధారంగా గతంలో మరి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో స్కిన్నర్ సిద్ధాంతం పైన ఒక ప్రశ్న అడిగారు. అది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. గతంలో సైకాలజీలో ఈ ప్రశ్న అడిగారు. ఒక వ్యక్తికి తనకు ఎప్పుడు బహుమతి ఇవ్వబడుతుందో తెలియదు, ఇచ్చట ఇవ్వబడిన పునర్బలనం స్థిర నిష్పత్తి పునర్బలనం, దీన్నే మనం ఇంగ్లీష్లో ఫిక్స్డ్ రేషియో అంటాం. రెండు, చరశీల పునర్బలన నియమం, వేరియబుల్ రీఇన్ఫోర్స్మెంట్. మూడవది నిరంతర పునర్బలన నియమం, కంటిన్యూస్ రీఇన్ఫోర్స్మెంట్. స్థిర కాల వ్యవధి పునర్బలన నియమం, ఫిక్స్డ్ టైం ఇంటర్వల్ రీఇన్ఫోర్స్మెంట్. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందాక చెప్పిన కాన్సెప్ట్స్ ఆధారంగా ఆన్సర్ చేయండి. మనం చెప్పుకున్నాం మొదటిది స్థిర నిష్పత్తి పునర్బలన నియమం అంటే ఫిక్స్డ్ రేషియో అంటే ప్రయోగం జరుగుతున్నప్పుడు ప్రతి కొన్ని ప్రతిస్పందనలకు మాత్రమే పునర్బలనం ఇవ్వడం. ఉదాహరణకు ఇప్పుడు ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. ఒక బ్యాట్స్మెన్ నాలుగు సిక్స్లు కొట్టిన తర్వాత ఒక క్యాష్ అవార్డు రీఇన్ఫోర్స్మెంట్ ఇస్తే దాన్ని స్థిర నిష్పత్తి పునర్బలనం అంటాం. అట్లా కాకుండా సిక్స్ కొట్టిన ప్రతిసారి క్యాష్ అవార్డు ఇస్తే అది నిరంతర పునర్బలన నియమం అవుతుంది. సిక్స్ కొట్టిన ప్రతిసారి ఒక క్యాష్ అవార్డు ఇస్తే, రీఇన్ఫోర్స్మెంట్ ఇస్తే అది నిరంతర పునర్బలనం, కంటిన్యూస్ రీఇన్ఫోర్స్మెంట్. ప్రతి నాలుగు సిక్స్లు కొట్టిన తర్వాత క్యాష్ అవార్డు ఇస్తే దాన్ని మనం స్థిర నిష్పత్తి పునర్బలనం అంటాం, ఫిక్స్డ్ రేషియో టైం ఇంటర్వల్. అట్లా కాకుండా మ్యాచ్ జరుగుతున్నప్పుడు ప్రతి పది నిమిషాలకు ఒకసారి క్యాష్ అవార్డు ఇస్తే అది స్థిర కాల వ్యవధి పునర్బలనం. ఇక్కడ సిక్స్లను బట్టి కాకుండా టైంను బట్టి రీఇన్ఫోర్స్మెంట్ పునర్బలనం ఇవ్వడం, క్యాష్ అవార్డ్స్ ఇవ్వడం. ఇది ఒక ఎగ్జాంపుల్. ఒక పిల్లవాడు ప్రతి పేజీ హోంవర్క్ రాసిన తర్వాత టీచర్ ఒక స్టార్ గుర్తిస్తుంది, అది నిరంతర పునర్బలనం అవుతుంది. ఇక్కడ ప్రతి ఐదు పేజీల తర్వాత హోంవర్క్ చేసిన తర్వాత టీచర్ ఒక స్టార్ గుర్తిస్తుంది పిల్లవాడికి, అదేమవుతుందంటే స్థిర నిష్పత్తి పునర్బలనం. అట్లా కాకుండా హోంవర్క్ చేస్తున్నప్పుడు ప్రతి మూడు నిమిషాలకు నాలుగు నిమిషాలకు పిల్లవాడిని ప్రోత్సహిస్తే, ఒక చాక్లెట్ ఇస్తే అది స్థిర కాల వ్యవధి పునర్బలన నియమం అవుతుంది. అయితే హోంవర్క్ చేస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ టైంలో పిల్లవాడికి టీచర్ చాక్లెట్ ఇస్తే అది చరశీల పునర్బలనం, వేరియబుల్ రీఇన్ఫోర్స్మెంట్. అదేవిధంగా ఒక బ్యాట్స్మెన్ క్రికెట్ ఆడుతున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ షాట్కు ఏ టైంలో పునర్బలనం వస్తుందో తెలియదు. బ్యాట్స్మెన్ కొట్టిన ఏదో ఒక షాట్కు పునర్బలనం లభిస్తే దాన్ని మనం చరశీల పునర్బలనం అంటాం. కనుక ఇక్కడ గమనించండి, ఒక వ్యక్తికి తనకి ఎప్పుడు బహుమతి ఇవ్వబడుతుందో తెలియదు, ఇచ్చట ఇవ్వబడిన పునర్బలనం. స్థిర నిష్పత్తి అంటే ప్రతి కొన్ని ప్రతిస్పందనలకు, నిరంతర అంటే ప్రతి పునర్బలనానికి, కాలాన్ని బట్టి ఇచ్చేది స్థిర కాల వ్యవధి పునర్బలనం. కనుక ఈ యొక్క ఎగ్జాంపుల్లో వ్యక్తికి ఎప్పుడు బహుమతి ఇవ్వబడుతుందో తెలియదు, ఇచ్చట ఇవ్వబడిన పునర్బలనం చెప్పండి చరశీల పునర్బలన నియమం, వేరియబుల్ రీఇన్ఫోర్స్మెంట్ అనేది కరెక్ట్ అవుతుంది. సైకాలజీలో ఇటువంటి ప్రశ్నలు ఎక్కువగా అడుగుతున్నారు, ట్రికీ క్వశ్చన్స్, అప్లికేషన్ క్వశ్చన్స్. ఇటువంటి ప్రశ్నలకు ఆన్సర్ చేసినప్పుడే జాబ్ వస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు సైకాలజీ ఎంత చదివినా అర్థం కాకుండా ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఆధారంగా మా mobile app Emily Academy install చేసుకోండి. ఈ EMILY ACADEMY మొబైల్ యాప్లో తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో సైకాలజీ క్లాసెస్ టాపిక్ వైజ్గా ఉన్నాయి. టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ కూడా ఉంది. కాబట్టి ఈ క్లాసెస్ విని నోట్స్ రాసుకొని ఇటువంటి అప్లికేషన్ బిట్స్ దాదాపుగా ఒక వెయ్యి రెండు వేల బిట్స్ నేను ఇచ్చాను టాపిక్ వైజ్గా. మీరు ఆ బిట్స్ కూడా ప్రాక్టీస్ చేస్తే తప్పనిసరిగా టెట్లో, డిఎస్సిలో, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి, డివైఈఓకి సంబంధించి మంచి మార్కులు మీరు సాధించవచ్చు. అంతేకాకుండా pedagogy కి సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి క్లాసెస్ కూడా ఈ మొబైల్ యాప్లో ఉన్నాయి. మీరు చేయవలసిందంతా ఒకటి, ప్లే స్టోర్లో EMILY ACADEMY అని టైప్ చేస్తే మా మొబైల్ యాప్ వస్తుంది, అది ఇన్స్టాల్ చేసుకోండి. దానిలో స్టోర్ ఫోల్డర్లో మరి డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి, వాటికి సంబంధించిన డెమో క్లాసెస్ విని మీరు ఈ కోర్సెస్ యాక్సెస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇటువంటి కంటెంట్తో కూడుకున్న క్లాసెస్ కోసం మా YouTube channel doctor Moses Emily subscribe చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సో నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తా. I wish you all the best.